Hi, hi, this is Priya. Welcome to Direct News.
నిరంతరం రాష్ట్రంలోనే అగ్రగామిగా ఉంచడానికి నిరంతరం ప్రయత్నం చేస్తుంది. మీ అందరి కోఆపరేషన్ కూడా కావాలని చెప్పి కోరుకుంటూ, తప్పనిసరిగా ఇప్పుడు జరగబోతున్న సర్పంచ్ కానీ, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్లో అన్ని స్థానిక సంస్థ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా మరి ఐక్యతతో, సమన్వయంతో పనిచేయాలి. మండల, పట్టణ నాయకత్వం వహిస్తున్న వాళ్ళు మీ మీద బాధ్యత ఎక్కువ ఉంది. ఆ, ఏమైనా పంచాయతీ ఉంటే సార్ట్అవుట్ చేసే బాధ్యత కూడా మీదే. ఆ, మరి మంచి రిజల్ట్స్ రావాలని చెప్పి ఆ దిశలో మీరు పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను.